నమస్కారం, మీరు చూస్తున్నది సిహెచ్ నైన్ టీవీ న్యూస్. ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్. తిరుపతిలో నిన్న రాత్రి చోటు చేసుకున్న ఘటన సంచలనం రేపుతుంది. తిరుపతి వీధులు పోలీసులు లాఠీ చార్జ్ చేస్తున్న దృశ్యాలు. తిరుపతి నగరంలో నిన్న రాత్రి మద్యం మత్తులో ఆకతాయిలు తల్లి కూతుళ్లను వేధించారు. ఘటన తెలిసిన వెంటనే పోలీసులు అక్కడ చేరుకొని హూలిగన్లపై లాఠీ జులిపించారు. స్థానికుల సమాచారం ప్రకారం ఆ సమయంలో భయంతో మహిళలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వీడియో విజువల్స్, పోలీసులు అదుపులోకి తీసుకుంటున్న దృశ్యాలు. ఇకపై ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. ప్రస్తుతం ఆ వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. తల్లి కూతుళ్లను వేధించిన వారిపై పోలీసులు తక్షణమే స్పందించడం ప్రశంసనీయం. మరిన్ని అప్డేట్ కోసం సిహెచ్ నైన్ టీవీ చూస్తూ ఉండండి.
హలో హలో హలో, మీరు ఎవరు కొట్టదండి, వాళ్ళు చూస్తున్నారు, పోలీసులు చూస్తున్నారు. వదిలే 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 వదిలేండి. హలో, స్టేషన్ తీసుకెళ్ళండి.